నానమ్మ అయితే మంచిగా హెయిర్ లాంగ్ అవడానికి, హెయిర్ ఊడకుండా ఉండడానికి ఒక హెయిర్ ఆయిల్ అయితే చెప్పారు. సో నేనైతే ఒక 15 డేస్ యూజ్ చేశాను, బాగుంది. నాకైతే డెలివరీ అయ్యి 3 మంత్స్ అయిపోయింది. బేబీ అయితే ఊకలు పెట్టడం స్టార్ట్ చేయడం వల్ల నాకు హెయిర్ అయితే ఊడిపోతుంది. సో నేను ఎందుకని ఈ హెయిర్ ఆయిల్ యూజ్ చేశాను, బాగా రిజల్ట్ వచ్చింది. అందుకే మీకు కూడా షేర్ చేస్తున్నాను. యూజ్ అవుతే ట్రై చేయండి, బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి దయచేసి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి నూనె వేసుకున్నాను, కోకోనట్ ఆయిల్ ఒక 50 ml. Parachute అయినా వేసుకోవచ్చు, లేదా మిల్లులో ఆడిచ్చిన నూనె అయితే ఇంకా మంచిది. పారాషూట్ కూడా బాగా వర్క్ అవుతుంది హెయిర్కి. నాకైతే పారాషూట్ బాగా పడ్డది. సో నేనైతే పారాషూట్ ఆయిల్ వేసుకున్నాను ఒక 50 ml. ఇందులోకి కావాల్సిన మెంతులు, మందార పువ్వులు, కరివేపాకు, గోరింతాకు, ఉల్లిపాయ, ఓకే, కలబంద. మీ దగ్గర గుంటగరగరాకు ఉన్న, మందార ఆకులున్న, కలోంజీ బ్లాక్ సీడ్స్, కలోంజీ సీడ్స్ అంటారు కదా, అవి ఉన్న వేసుకోవచ్చు. సో ఇవన్నిటిని అయితే మనం ఆయిల్లో వేసుకుని మరగపెట్టేసుకుంటామే. సో ఈ ఆయిల్ మరిగాక ఒక అరగంట ఆయిల్ మరిగాక స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకున్నాక చల్లారాక వడగట్టేసుకుని ఒక డబ్బాలోకి వేసుకొని మీరు ఎక్కువ కూడా చేసుకోవచ్చు, 6 నెలల వరకు నిలువ ఉంటుంది ఆయిల్. సో మీరు డైలీ ఆయిలింగ్ చేసుకోలేము అనుకుంటే day by day night apply చేసేసుకుని మార్నింగ్ హెడ్ బాత్ చేసుకోవచ్చు. చాలా బాగా హెయిర్ గ్రోత్ ఉంటుంది. మీరు ఒక 1 మంత్ ఈ హెయిర్ కేర్ స్టార్ట్ చేయండి, మీకు రిజల్ట్ వస్తుంది ఖచ్చితంగా. సో ఈ హెయిర్ ఆయిల్ వాడుతూ day by day head bath చేసే ఒక గంట ముందు ఉల్లిపాయ, ఆ కలబంద, మందార ఆకులు కలిపి పేస్ట్, సారీ మందార పువ్వులు కలిపి పేస్ట్ చేసేసుకుని ఆ పేస్ట్ని వడకెట్టేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఆ పేస్ట్ పలంగా హెయిర్కి అప్లై చేసేసి ఒక గంట ఉంచుకుని హెడ్ బాత్ చేసేయండి. ఇలా ఈ ఆయిల్ వాడుతూ ఈ ప్యాక్ ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే వస్తుంది మీకు. అండ్ నెలకు ఒక్కసారైనా హెన్న పెట్టుకోవడానికి ట్రై చేయండి. హెన్న కూడా ఏం లేదు, హెన్న పౌడర్లో కొద్దిగా పెరుగు, ఒక గుడ్డు, తర్వాత వచ్చేసి టీ డికాషన్ కానీ కాఫీ డికాషన్ కానీ వేసేసుకొని నైట్ అంతా కలిపేసి పెట్టేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకుంటాం కదా, దానిపైన అప్లై చేసేసుకుని ఒక గంట ఉంచుకుని హెడ్ బాత్ చేసేయడమే. సో అలా కూడా మీరు ట్రై చేయొచ్చు. అండ్ ఈ ఆయిల్ అంతా మరిగిపోయాక వడగట్టేసుకొని చల్లారాక ఇందులోకి రోజ్మెరీ ఎసెన్షియల్ ఆయిల్ మనకు ఆన్లైన్లో దొరుకుతుంది కదా, ఆల్ప్స్ గుడ్నెస్ వాళ్ళది, అది ఒక 5-6 డ్రాప్స్ వేసేసి కలిపేసి పెట్టేసుకోండి. ఇది మీరు మొత్తం ఈ ఆయిల్లో ఆ రోజ్మెరీ ఎసెన్షియల్ ఆయిల్ వేసుకొని కలిపేసి పెట్టేసుకొని రాసుకోండి, మంచి రిజల్ట్ అయితే మీకు ఉంటుంది. సో నానమ్మ అయితే రోజ్మెరీ ఎసెన్షియల్ ఆయిల్ వేయదు, నేనైతే వేసుకుని ట్రై చేశాను, ఇంకా బాగుంది రిజల్ట్. మీరు కూడా ట్రై చేసి మీకు ఈ ఆయిల్ ఎలా ఉందన్నది కామెంట్ చేయడం మర్చిపోవద్దు, మీకు యూజ్ అవుతుందని షేర్ చేశాను. Thank you.